హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు సండే, ఈ శుభదినాన్ని పురస్కరించుకుని మన యారాడ బీచ్ దగ్గరలో ఉన్న లైట్ హౌస్కి వెళ్ళడం జరిగింది. సో చాలా అద్భుతంగా వీణుల విందుగా కన్నుల్ని బాగా అలరింపు చేసే లైట్ హౌస్ మన వైజాగ్ బీచ్ యారాడ దగ్గర ఉండడం మనం చేసుకున్న అదృష్టం. అంటే విశాఖ విశాఖపట్నం ప్రజలు చేసుకున్న అదృష్టంగా అనుకోవాలి. ఎందుకంటే సో పైకి వెళ్ళి ఈ లైట్ హౌస్ ఈ ఫైనల్ స్టెప్ మీద మనం చూసినట్లయితే మొత్తం ఫిషింగ్ హార్బర్ మొత్తం అంతా మనకి కనుచూపు మేరలో కనిపిస్తుంది. చూసారు మీరు, అక్కడ షిప్స్ వచ్చి ఉంటాయన్నమాట. ఒక గేట్వే లాంటిది అది. మొత్తం అంతా సముద్రం, ఆ సముద్రం పక్కన ఆకుపచ్చని చెట్లు, మొత్తం భూమి అంతా గ్రీనరీతో, గ్రీనరీ అనే చీరతోని కప్పేసినట్టు మొత్తం ఉన్నది. చూసినట్లయితే నేను మా ఫ్రెండ్ కూడా రావడం జరిగింది. దీంతో పాటుగా చాలామంది విశాఖపట్నం వాసులు చాలామంది రావడం కూడా జరిగింది. చూడండి, ఈ అందమైన విశాఖని నలువైపులా మొత్తం అంతా ప్రకృతి అందాలను చూడటానికి చాలా చోట్ల నుంచి, వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉంటారు. ఈ లైట్ హౌస్ టాప్ చేరుకొని మొత్తం సముద్రాన్ని, పక్కనున్న హార్బర్ని, పక్కనున్న పచ్చని చెట్లను చూసి స్వాంతనకు గురవుతారు. చూడండి, అవి ఎక్కేటప్పుడు మాత్రం లైట్ హౌస్ ఎక్కేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న చిన్న మెట్లు ఉంటాయి. ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్ రెండు ఒకటే. సో ఒకరు వెళ్తేనే ఇంకోరు వచ్చే ఇది ఉంటుంది. సో అది కంప్లీట్ అయిన వెంటనే యారాడ బీచ్, ఆ పక్కనే ఉన్న యారాడ బీచ్కి కూడా వెళ్ళడం జరిగింది. ఇది యారాడ బీచ్ వెళ్ళే మార్గము, ముందు మార్గం, స్టార్టింగ్ పాయింట్, రోడ్డు మార్గము. చూడండి, చాలా ప్రశాంతంగా మంచిగా ఉంటుంది. బీచ్ కూడా తన యొక్క సోయగాల్ని, అందాలని మనకి కవ్వింపు చేసే విధంగా బీచ్ ఒక్కొక్కరిని ఆకర్షిస్తూ ఉంటుంది. చూడండి, పక్కపక్కన చిన్న చిన్న షాప్సు, చిన్న చిన్న దుకాణాలు కనులకు విందుగా ఉంటాయి. చాలామంది చాలా ప్రాంతాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా, కొంతమంది వేరే కంట్రీస్ నుంచి కూడా మన ఇక్కడికి వచ్చి చదువుకునే విద్యార్థులు కూడా యారాడ బీచ్ని సందర్శించుకుంటారు. ఇక్కడ చూడండి, ఈవిడ చీకులు అమ్ముతున్నారు, ట్వంటీ ఫైవ్ రూపీస్. మనం కూడా ఒకసారి టేస్ట్ చేయడం జరిగింది.
బాగుంది, పర్లేదు, బాగానే అనిపించింది. చూడండి, ఇప్పుడు సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ ప్రాంతంలో చీకటి పడుతున్న సమయం. చాలా అందంగా, కడు రమ్యంగా, రమణీయంగా ఆకర్షణకు గురి చేస్తుంది యారాడ బీచ్. కానీ యారాడ బీచ్ ఒక్కసారి చూసుకున్నట్లయితే చాలా అది కొద్దిగా లోతుగా ఉంటుంది. సో దిగేటప్పుడు మాత్రం చాలా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే అది కొద్దిగా లోతుగా ఉంటుంది, కొద్దిగా మనం చాలా ప్రమాదకరమైన బీచ్. విశాఖపట్నంలో యారాడ బీచ్ చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. చూడండి, మొత్తం విశా నిమజ్జనోత్సవాలు జరిగాయి, అందుకే అవన్నీ కర్రలు ఇవన్నీ పెట్టారు. చూడండి, పసుపు మంచి ఇసుకను అలా పదిలంగా వేసుకొని ఆకుపచ్చని రాళ్ళతో ముస్తాబయ్యి బీచ్ నీలాకారంలో నీలి ఆకాశంతో మమేకమై చాలా మృదువుగా, స్పష్టంగా, కన్నుల విందుగా అలరిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మన విశాఖపట్నంలో యారాడ బీచ్ లైట్ హౌస్ను సందర్శించడం జరిగింది. చాలా మటుకు విశాఖ ప్రజలు మొత్తం ఇది పాటికి చూస్తుంటారు. సో నాన్ విశాఖ ఎవరైతే ఉన్నారో మన విశాఖ వచ్చినప్పుడు ఈ సుందరమైన ప్రదేశాలని వీక్షిస్తారని, కన్నుల విందుకి లోనవుతారని కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలాగుందో చెప్పండి, కమెంట్ రూపంలో తెలియచేయండి. దాంతోపాటు ఈ అందాలను, సోయగాలను, విశాఖ అందాలను మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ మనసుకు దగ్గర అయ్యే మీ బంధువులకు కానీ, మీ స్నేహితులకు పంచుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని సో వినయంగా మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాము.